హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు శని త్రయోదశి ఉందండి. దగ్గరలోనే ఈ గుడి అవుతుందండి. చూడండి, వెళ్తున్నా నేను ఇప్పుడు దర్శనానికి. ఇక్కడ చిన్నది వినాయకుని టెంపుల్ ఉందండి, చిన్నది. ఇక్కడ ఆంజనేయుల టెంపుల్ ఉంది లోపలికి. ఇది వినాయకుని టెంపుల్ చిన్నది కట్టారు. ముందు వినాయకుడిని దర్శనం చేసుకోవాలి కదా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ, అందుకని వినాయకునిది చిన్నది ఇక్కడ కట్టారు ముంగట్నే. ఇప్పుడైతే ఇక్కడ కావాల్సిన సామాన్ అంతా దొరుకుతుందండి. ఇగో నేనైతే పూజకు కావాల్సింది మొత్తం తీసుకున్న సామాను, పువ్వులు, కొబ్బరికాయ, అక్కడ దీపము, హారతి అన్ని ఇచ్చిండు. ఇప్పుడు వెళ్తున్న దర్శనానికి. ఇక్కడికి వెళ్ళినాక కొబ్బరికాయలు కొడుతుండు అయ్యగారు. అక్కడ అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని బయట లోపలికి వెళ్ళాలండి. పంతులు గారు ఏం చెప్తున్నాడంటే, నీకు తొట్టెల పలిగింది కొబ్బరికాయ, అంతా శుభమే అమ్మ అని చెప్పిండు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇగో ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఇక్కడ ఇంకో చిన్న వినాయకుని గుడి ఉంది, అక్కడ పెట్టేసుకోవాలి. అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ పెట్టేసుకోవాలి. శనీశ్వరుని గుడికి అయితే వెళ్దాము. అందరూ అక్కడ అభిషేకాలు అవి చేస్తున్నారండి శనీశ్వరునికి. ఓ కొబ్బరికాయలు కానీ డెకరేషన్ బాగా చేసిరండి అక్కడ. ఇప్పుడు మనం తెచ్చుకున్నాం కదా కొబ్బరికాయ, ఆయిల్ అవన్నీ ఇచ్చిర్రు కదా, దేవునికి అయితే వేసేసుకుందాం. అవన్నీ వేసేసుకొని నల్ల నువ్వులు వేసుకొని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. నల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నల్ల నువ్వులు వేసుకోవాలి. వేసుకొని క్లాత్ బ్లా నల్ల క్లాత్ ఇస్తారండి. ఆ క్లాత్ కూడా దేవుని పైన వేసేసుకోవాలి. వేసేసుకొని నల్లది ఒకటి నల్ల క్లాత్ తోటి దీపం ఇస్తారు మనకు. ఆ దీపం అయితే ఈ పూజ అయిపోయిన తర్వాత దీపము బయట అయితే వెలిగించుకోవాలండి. జిల్లెడాకు ఇస్తారండి, ఒక బెల్లం ముక్క ఇస్తారు. అది దేవునికి ప్రసాదంగా పెట్టుకోవాలి మనము. పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, చాలా పబ్లిక్ వస్తారు ఇక్కడ. శనేశ్వరుని గుడి ఇంతకుముందు లేకుండే, ఇప్పుడు చాలా రోజులయ్యండి. చాలా పబ్లిక్, శనివారం శనివారం పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఇలా శని త్రయోదశి కాబట్టి ఇంకా చాలా పబ్లిక్ రండి. పొద్దున మా పిల్లలు స్కూల్కు వెళ్ళి నేను స్కూల్ పంపించి అవన్నీ చేసే వరకు, వాళ్ళని తీసుకొని వచ్చే వరకు లేట్ అయిందండి. నేను లేట్గా వెళ్ళిన కొంచెం. అప్పటి వరకు అయితే చాలా జనాలు తగ్గిపోయిర్రు. అంతకుముందు అయితే మేము పొద్దున మా పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే చాలా మంది ఉన్నారు. చాలా జనాలు ఉన్నట్ల మేము సరిగా రాలేదండి. ఇప్పుడైతే మా పాపని తీసుకొని వచ్చిన స్కూల్ నుంచి తీసుకొని వచ్చి మేము గుడికి అయితే వెళ్ళినాం. మా పాపనే తీస్తుందండి వీడియో. అయితే ఈ గుడికి ఎవరు కొంచెం పబ్లిక్ తెలియలేదండి గుడి ఉందని ఇక్కడ, శనేశ్వర శనీశ్వరుని గుడి అని. ఇప్పుడైతే తెలిసిపోయింది. చాలా పబ్లిక్ వస్తుర్రు ఇక్కడికి. శనివారం శనివారం అయితే చాలా పబ్లిక్ వస్తారు. చాలా బాగా చేసిరండి ఈరోజు. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. నా మనసు కూడా ప్రశాంతంగా అనిపించిందండి గుడికి వెళ్తే.
ఏ గుడికి వెళ్ళినా కానీ మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, ఎవరికైనా ఇంతే కదా. నేనైతే దర్శనం చేసుకున్నా, ఇక దండం పెట్టేసుకున్నా అండి. అక్కడైతే దీపం వెలిగించడానికి బయటకు వెళ్ళిన, బయట అయితే అందరు దీపాలు పెట్టుతుర్రు అక్కడే. అక్కడ పూజ అయిపోయిన తర్వాత అక్కడ దీపాలు వెలిగియాలి. నల్ల నువ్వులతోటి ఇస్తారు నల్ల దీపం అని చెప్పిన కదా, అదైతే వెలిగించిన అండి. అక్కడ వెలిగించేసి ఇప్పుడు ఇక్కడ చిన్న వినాయకుని గుడి ఉందండి, బాగుంది, చాలా బాగుంది వినాయకుని గుడి కూడా. చిన్న డెకరేషన్ చేసిర్రు వినాయకుని గుడికి కూడా, లైట్లు వేసి అంత మంచిగా డెకరేషన్ చేసిర్రు, చాలా బాగా అనిపించింది బుజ్జి వినాయకుడు. నాకైతే చిన్నది శివలింగం అయితే ఉందండి. అక్కడికి వచ్చి మేమైతే వాటర్ అయితే పోసినానండి దేవునికి, పోసుకొని దండం పెట్టేసుకున్నా. దండం పెట్టేసుకొని లక్ష్మీ టెంపుల్ ఉందండి ఇక్కడ చిన్నది, టెంపుల్కి అయితే వెళ్దాము. చూడండి అమ్మవారు ఎంత బాగుంటుందంటే కొట్టొచ్చినట్టు ఉంటుంది అమ్మవారు, చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే ఈ అమ్మవారిని చూసినప్పుడల్లా. మా ఇంటి దగ్గరనే కాబట్టి నేను అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటా. నేను ఇక్కడ నా అమ్మ ఇది నాగమ్మ గుడి అండి, ఇది ఇది నాగమ్మ గుడి ఇక్కడనే ఉంది, పక్క పక్కనే ఉంటాయి ఈ గుళ్ళు. బాగుంటుంది నాగమ్మ గుడి కూడా చాలా బాగుంటుంది. నాగుల పంచమి రోజు అయితే పాలు పోయడానికి చాలా పబ్లిక్ వస్తారండి, ఇక్కడ కూడా చాలా పబ్లిక్ ఉంటారు. చూడండి ఇప్పుడు కూడా దీపాలు ముట్టించారు ఇక్కడ కూడా చాలామంది. ఇక్కడ నాగదేవత విగ్రహాలు ఉంటాయండి, ఇక్కడ మొత్తం నాగదేవత విగ్రహాలు చాలా ఉంటాయి. చూడండి చూపిస్తాను ఇప్పుడు. ఇగో నా నాగదేవత విగ్రహాలు చూడండి చాలా ఉన్నాయండి, ఇవి కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna.
ఇలా దేవుని పండగ ఉందని మంచిగా భజన చేసుకుంటూ డ్యాన్సులు చేసిర్రు. అక్క వాళ్ళు ఎంత బాగా డ్యాన్సులు చేసిర్రు. మా అక్క అయితే చాలా బాగా పాడిందండి పాటలు, వింటుంటే మనసుకు సంతోషంగా అనిపించింది. ఆంజనేయ టెంపుల్ ఉందండి, చిన్న ఆంజనేయ టెంపుల్ ఉంది ఇక్కడ. మళ్ళీ లోపలికి వెళ్తే ఇంకో పెద్ద టెంపుల్ కూడా ఉంటుంది, పెద్ద ఆంజనేయ టెంపుల్. ఇక్కడ చూడండి అందరు దర్శనం చేసుకుంటున్నారు, చాలా బాగుంటుందండి. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంది. నాకు కుదిరినప్పుడైతే వెళ్తానండి నేను. వెళ్ళి కొద్దిసేపు గుళ్ళో కూర్చుండి ప్రసాదం తీసుకొని చాలా బాగా బాగా అనిపిస్తుందండి గుడికి వెళ్తే, మనసుకంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు కూడా నాకైతే నా మనసు ప్రశాంతంగా ఉందండి నేను గుడికి వెళ్ళినా కాబట్టి.
అయితే చేసుకున్నానండి నేను. ఆంజనేయ టెంపుల్ని చూస్తే చాలా బాగా అన్నదానం చేస్తురండి. మేము మా పాప నేనైతే భోజనం అక్కడే చేసి వచ్చాము. ఈ దేవుని గుడి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, దేవునికి కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేయండి. Bye bye.